అని చెప్పినట్టు మోడీ గారి నాయకత్వంలో భారత్ జట్టు వరల్డ్ కప్ గెలిచినందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలవలసిందిగా అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు పెద్దలు అల్లూరు ఆదిశేషారెడ్డి గారి నూట ఏడవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు వారిని తలుచుకుంటూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి కార్యనిర్వాహకులకు, రొటేరియన్స్కి ముందుగా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పెద్దలు మా దశరన్న దశన్న గారికి, అలాగే పెద్దలు గోపాలన్న గారికి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, అలాగే యతిరాజు గారికి, పెద్దలు మా నాయకులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి నెలపల్లి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే జేజీ నాయుడు గారికి, శ్రీధర్ గారికి, శివకుమార్ గారికి, అలాగే సోదరులు వేదికమైనటువంటి ప్రతి ఒక్కరికి, మాజీ ఎంపీపీ పవన్ గారికి, అందరికీ మా సీనియర్ అన్న నాగేంద్ర అన్న గారికి, అలాగే మా పీటీలు మా అన్న సుబ్రహ్మణ్య గారికి, మా అన్న వీరోజన్న గారికి, మా కరీముల్లా గారికి, ఇక్కడ వచ్చినటువంటి స్పోర్ట్స్ మెన్స్కి, అలాగే గూడూరు పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఆ లాస్ట్లో ఉన్న ఆయన ఎవరు? ఈ పక్క అదే కదా.
చాలా సంతోషం. క్షమించాలా, మల్లు విజయ్ కుమార్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు పెద్దలు చెప్పినట్టు అల్లూరు ఆదిశేషారెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా దాదాపు ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు జరిపిస్తున్నారు మనవాళ్ళు. ఎందుకంటే గూడూరు అంటే స్పోర్ట్స్కి, గేమ్స్కి పుట్టినిల్లు. ఇక్కడ నుంచి ఎంతోమంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయి అలాగే కేంద్ర స్థాయి కూడా పోయి ఆడినటువంటి పరిస్థితి ఉంది.
అన్నిట్లోనా? అన్నిట్లో క్రీడాకారులు.
హాకీలో మొట్టమొదట గూడూరు విద్యార్థులు బ్రహ్మాండంగా రాణించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా.
ఆయన ఏడా?
అలాగే పెద్దలు గోపాలన్న గారు చెప్పినట్టు అన్న ఉన్నప్పుడు ఆశేష్ రెడ్డి స్టేడియంలో జరిగే కార్యక్రమం కూడా పాల్గొన్నారు. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మా సుబ్రహ్మణ్యం చెప్పినట్టు ఎక్కడ కూడా అన్నలు చెప్పిన మాటకి అటు ఇటు దాటకుండా వాళ్ళు ఏం చెప్తే అది చేశాను విద్యార్థుల కోసం, క్రీడాకారుల కోసం. ఖచ్చితంగా ఈరోజు మళ్ళీ నాకు రెండోసారి అవకాశం ఇచ్చినటువంటి నా గూడూరు ప్రజల కోసం, నా పీఈటీల కోసం ఖచ్చితంగా మీరు ఏం చేస్తే అది చేస్తానని చేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను అన్నలకి మాటిస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. సంతోషం. నేను చెప్పేది ఒకటే, అందరికి కూడా ఎవరన్నా సరే ఎమ్మెల్యే కానీ గూడూరుడే ఉండాలా, గూడూరులో పుట్టుండాలా. అంతేగాని ఎక్కడెక్కడో విదేశాల నుండి వేరే దగ్గర తీసుకొచ్చి ఇక్కడ ప్రమోట్ చేయాలంటే బుద్ధి చెప్పారు గూడూరు ప్రజలు. పద్నాలుగు వేల ఓటింగ్తో బుద్ధి చెప్పారు. కాబట్టి అలాంటి ప్రయోగాలు చేయొద్దని చెప్పి మిగతా నాయకులను కోరుతున్నా, ప్రయోగాలు వద్దు. గుడ్డోడైనా కుంటోడైనా మన బిడ్డ, మీ బిడ్డ ఇక్కడ సునీల్ కుమార్. లేకపోతే రేపు జరిగిన ఎలక్షన్స్లో కూడా స్థానికుడు నిలబడితే స్థానికుడు ఓటేయండి తప్ప స్థానికేతరులకు ఓటేస్తే అన్యాయం అధ్వానం అయిపోద్ది. మీరు చూశారు చాలాసార్లు స్థానికేతరులు ఇక్కడ ఏమంతా పరిపాలించారు మనల్ని, ఏ విధంగా జరిగిందో ఈ మున్సిపాలిటీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరికీ విన్నవిస్తున్నానయ్యా, నా పరిపాలన బాగాలేకపోతే నాకు ఓట్లు వేయద్దు, ఎవరన్నా స్థానికులు నిలబడితే అతనికి ఓటేయండి. అంతేకాని ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళని ప్రోత్సహించి మీరు గూడూరు ప్రజలను ఇబ్బంది పెట్టడం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను ధైర్యంగా చెప్తున్నా, నేనున్నప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేశాను, కార్యక్రమాలు చేశా. ఈ స్టేడియంలో ఇక్కడే ఇక్కడ మినీ ఆడిటోరియం ఒకటి శాంక్షన్ చేస్తే పెద్దలందరూ కూడా నా సలహా ఇచ్చారు, ఇక్కడ వద్దులే అడ్డామని చెప్తే నేను క్యాన్సిల్ చేశా. అందరు పెద్ద గూడూరు క్రీడాకారుల యొక్క సలహాలతోనే. అట్లాగే నేను ఎన్నో కార్యక్రమాలు అంబేద్కర్ భవన్కి అక్కడ D R W sorry D N R community hall పక్కన నేను స్థలం కేటాయిస్తే అది క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే నేను చే నేను చేసిన ప్రతి కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేస్తూ వచ్చారు. అది ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. ఇప్పుడు గతంలో ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఇప్పుడు ఎతిరాజు గారు చెప్పారు, అవన్నీ కూడా నేను చేస్తాను సార్, నేనే క్యాన్సిల్ చేసే మనిషిని కాదు. నాకు అభివృద్ధి కావాలా, నా గూడూరు కావాలా, నా గూడూరు పేరు అభివృద్ధి చెందాలా, అంతే తప్ప ఇతర వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తే అది జరగదని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎందుకంటే ఇక్కడ పుట్టాం కాబట్టి మనకు తెలుసు, మన గూడూరు పరిస్థితి మనకు తెలుసు. ఎక్కడో పుట్టిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ గూడూరుని గందరగోళం సృష్టించడం, మాటలు భాష అన్నీ కూడా ఏందో రౌడీయిజం. గూడూరు ప్రశాంతం కూడా గూడూరుని తీసుకొచ్చి సునీల్ కుమార్ రౌడీ అంటే, సునీల్ కుమార్ రౌడీ అంటే ఏం చేశాను రౌడీ నేను నన్ను చేశానంటే వచ్చిన రౌడీ మాట పక్కన చేరి ఎక్కించి వాళ్ళకి తెలియక పాపం అజ్ఞానులు వాళ్ళు మాట్లాడితే పక్కన చేతి తప్పలు కొట్టి నవ్వుకునే వాళ్ళు తెలియజేస్తున్నాయా. నేను ఏదైనా చేశానంటే మీకు సహాయం చేశా, మీ గుండె మీద చేసుకొని ఆలోచించుకొని సునీల్ కుమార్ మీకు ఏ సహాయం చేశాడు కాబట్టి అది అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాంటి భాషలు మాట్లాడితే గూడూరు అటువంటి కాదయా, ప్రశాంతమైన వాతావరణం గూడూరు ఇక్కడ అటువంటి వద్దని చెప్పి పెద్దల సలహా చెప్పాలి. కానీ ఇంకా రెచ్చగొట్టి కవింపు చర్యలు చేస్తే ఇబ్బందికర పరిస్థితి. ఏమైంది ఈరోజు ప్రజానికం ఏం తీర్పిచ్చారు? ఈరోజు అహంకారానికి ఏం తీర్పిచ్చారు? అహంకారం తగ్గించుకొని అందరితో కలిసిమెలిసి ఉంటే ఎప్పటికైనా భవిష్యత్తు. నేను ఓడిపోయిన ఐదు సంవత్సరాల్లో నేను ఎక్కడైనా అహంకారంగా మాట్లాడినా, నేను ఎమ్మెల్యే కూడా అహంకారంగా ప్రవర్తించాను గూడూరులో ఎక్కడ నేను ప్రవర్తించాలా? పెద్దోళ్ళంటే ఎప్పుడు ఈ రోజు గౌరవం నాకు, ఎప్పుడు గౌరవిస్తానుంటా. కాబట్టి దయచేసి అలాంటి బుద్ధుల వాళ్ళు బుద్ధులు మానుకొని ఎక్కడైనా సక్రమ మార్గంలో ఉంటే మంచిదని చెప్పి వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు చాలా సంతోషం, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు తీసుకొని వచ్చి నాకు పిల్లలందరూ కూడా సెల్యూట్ చేస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. రేపు పదిహేను తేదీ కూడా, ఆగస్టు పదిహేను తేదీ కూడా మీ స్థానికుడు, మీ బిడ్డ ఆగస్టు పదిహేను జెండా ఎగురేసే కార్యక్రమం కూడా త్వరలో గూడూరు ప్రజలు చూస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే అదొక సంతోషం, మన వాళ్ళు చేస్తే సంతోషం. ఎవరినో తీసుకుని ఇక్కడ చేయాలని ప్రయత్నిస్తే మీ ప్రయత్నాన్ని గూడూరు నియోజకవర్గ ప్రజలు తిప్పికొట్టిన విషయాన్ని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా అని చెప్పి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లే ఖచ్చితంగా జిమ్ విషయంలో ఎస్టిమేషన్ ఎంతుందో పెద్దలు యతిరాజు గారు కన్నా చెప్తే ఖచ్చితంగా ఆ జిమ్ను కూడా బాగు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాము. అయితే మన ఆర్డీఓ మంచి ఆర్డీఓ, ఆయనతో కూడా మాట్లాడి ఈ యొక్క స్టేడియంకి ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలో సీనియర్లు సలహాలు తీసుకొని గోపాలరావు ఉన్నారు, అలాగే మా భాస్కరరావు ఉన్నారు, పెద్దలు జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే అన్న మా పీఈ ఛానల్ ఇద్దరు ఉన్నారు. అందరితో మాట్లాడి ఏం కావాలో ఈ యొక్క గ్రౌండ్కి మనం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ గ్రౌండ్ని గందరగోళం చేశారు ఐదు సంవత్సరాల్లో, అమ్మ అబ్బలేదు గ్రౌండ్కి, ఏం చేశారో కూడా తెలియదు. కానీ అట్లా కాకుండా ఈసారి ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకొని ఖచ్చితంగా ఈ గ్రౌండ్ క్రీడాకారులకి ఏం అవసరమో అది ఖచ్చితంగా నేను చేస్తా. నేనేంటి నేను కాదు, ఈ యొక్క గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కానీ అలాగే ఎంతో ఫ్యాక్టరీలు వచ్చి ఉన్నాయి, సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ అభివృద్ధికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా ఎస్టిమేషన్ త్వరగా ఏమని చెప్పి యతిరాజు గారిని కోరుకుంటున్నా. అలాగే ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ పక్కన సార్ చెప్పారు, ఐదు ఎకరాల స్థలం ఉంది, ఆల్రెడీ రెండు కోట్లు శాంక్షన్ అయింది, అది ఇంకా కాలేజీ అని చెప్పారు. అది కూడా ఇస్తే ఖచ్చితంగా ఆ విషయం కూడా పరిశీలి చేస్తానని చెప్పి సార్కి తెలియజేస్తూ, అలాగే వేదిక ఉన్న పెద్దలు అందరూ నా హితులు సన్నిహితులు, నా విజయానికి కారకులైన వాళ్ళు ఒకరిద్దరు తప్ప అందరూ, నేను చెప్తున్నా ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, వేదిక మీద అందరూ కూడా ఒకరిద్దరు తప్ప అందరూ కూడా నా విజయానికి కారకమైన వాళ్ళు, అందరూ కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తున్నా. పెద్దలందరూ ఆశీర్వదించారు కాబట్టి నేను గెలిచా, మీ ఆశీర్వాదం లేకపోతే నేను గెలిచే సమస్య లేదు. అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈరోజు నా కోట్లు వేశారు. పెద్దలు ఎవరు లేకపోయినా ఈరోజు సునీల్ కుమార్ గెలిచారంటే వాళ్ళ దయ అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా.
హలో
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి బలిజ సోదరులు, పేద ఓసీలు, మధ్యతరగతి రెడ్లు నా గెలుపు కారణమైన అని చెప్పి ధైర్యంగా నేను చెప్తున్నా.
సార్, గుడ్ మార్నింగ్. చేస్తాను చేస్తాను ప్రోగ్రాంలో నేను పంపిస్తాను.
పెద్దోళ్ళు ఎవరు చేయాలి, ఆయన వస్తే గెలుస్తాడు సునీల్ కుమార్, ఈయన వస్తే గెలుస్తాడు సునీల్ కుమార్, అబ్బా మండలం లేదు అంతా మనోళ్ళు అన్నది అని ఎన్నెన్నో మాటలు అవాకులు చవాకులు పేలారు.
పంపిస్తాను, నేను పంపిస్తాను.